ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కోట్లాది మంది హిందువుల విశ్వాసం. పోయిన సంవత్సరం 2024లో జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గతేడాది జనవరి 22న ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్యరామ మందిరంలో ఆ బాలరాముడు కొలువుదీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోనుంది. గత ఏడాది జనవరి 22న మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరచుకుని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్లీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాములవారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కాని శ్రీరాముడిని కాని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఇప్పటికీ అయోధ్య అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా చేసి చూడండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షింతలు లేనివారు ఏం చేయాలి, విష్ణు దేవుడిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఏ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణు దేవుని పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి 22వ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తు పెట్టుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఈ జనవరి 22వ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకుని పూజ గదిలో పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాములవారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటమునా సరిపోతుంది. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి.
మీ పూజ గదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు లేనివారు అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకుని స్వామి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. సూర్య అస్తమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్లేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను తలపై వేసుకుంటే రాములవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వలన మీ కూతురు తన అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతినిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ 13 అక్షరాల రామమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం సమర్థరామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కాని శ్రీరామకోటిని రాయడం కాని చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని 108 సార్లు జపిస్తే మీ కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామ నామం జపిస్తారో వాళ్లకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందట. ఏ దేవుని నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కాని శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే 6 దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే, రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి పలుకుతుంది. రా అంటే విష్ణువు పలుకుతాడు. మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే 6 దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట.
అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి 22వ తేదీన ఖచ్చితంగా శ్రీరాముడిని పూజించాలనే నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేసే పూజలకు ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకు ని రాముడిని పూజించండి.